Hello friends, welcome to my channel Ssk Recovery. మీ దగ్గర డబ్బులు ఉంటే పే చేయండి, డబ్బులు లేకపోతే మీరు ఎలాంటి టెన్షన్ తీసుకునే అవసరం లేదు. మీరు నా ఛానల్ చూసి మొత్తం నేర్చుకోవచ్చు, ఎలా మీరు రికవరీ ఏజెంట్తో మాట్లాడాలి, ఇంకా హ్యాండిల్ చేయాలి. ఫ్రెండ్స్, నేను డైలీ వీడియో అప్లోడ్ చేస్తాను. మీరు ఇంకా వీడియోస్ కావాలి అనుకుంటే please subscribe, like and comment చేయండి ఫ్రెండ్స్. మీకు ఇలాంటి వీడియోస్ నేను డైలీ పెడుతుంటాను. Thank you.
నమస్తే,
నమస్తే.
హీరో ఫిన్కార్ప్ నుండి కాల్ చేస్తున్నాం సార్. ఈశ్వరరావు గారు మాట్లాడేది?
అవును.
Call quality and training purpose కోసం రికార్డ్ అవుతుంది. పర్సనల్ లోన్ తీసుకున్నారు కదా హీరో ఫిన్కార్ప్లో, డ్యూ డేట్ అయిపోయింది.
అవును.
మన ఈఎంఐ అమౌంట్ పేమెంట్ పెండింగ్లో ఉంది. రిక్వెస్ట్ లింక్ పంపిస్తా, పే చేసి క్లియర్ చేయండి.
Next month.
Okay sir, ఉండండి, మీకు కాల్ ట్రాన్స్ఫర్ చేస్తాను.
చేయండి. హలో, ఎంతసేపు? హలో.
హలో సార్, నమస్తే సార్.
నమస్తే నమస్తే, చెప్పండి.
సార్ పేమెంట్ సార్ మీది?
పేమెంట్ మీ పేరు?
సార్ నా పేరు రాహుల్ సార్, చెప్పండి.
రాహుల్ గారు, నేను ఆల్రెడీ మీ క్లయింట్కి మీ టెలికాలర్ ఇంకో అతను మాట్లాడింది, అతనికి చెప్పాను కదా నేను.
సార్ ఇష్యూ ఏం చెప్పొచ్చు కదా సార్, మీది ఎందుకు పేమెంట్గా చెప్పొచ్చు కదా
నేను చెప్తూనే ఉన్నా, జాబ్ లాస్ ఉంది, ఫండ్ ఇష్యూ ఉంది అని చెప్తూనే ఉన్నా నేను.
సార్. అవునా సార్?
మీ దగ్గర ఫీడ్బ్యాక్ మీ ఒక్క నిమిషం.
సార్ ఒకటి సార్, సార్ మీ నుంచి ఒక క్వశ్చన్ వేయచ్చు సార్ మీకు.
వేయండి.
మీరు ఇట్లా ఇచ్చేసుకోకండి. ఇప్పుడు మీరు జాబ్ లెస్ అంటే మీకు ఫర్దర్గా ఫండ్స్ ఎట్లా సార్?
లేదు, వేయండి.
అంటే మేబీ మీ ఖర్చులు కానీ సంథింగ్ ఉంటాయి కదా సార్, ఎలా సార్ మరి మీరు దాన్ని ఎలా చేసుకుంటున్నారు?
నాది నేను ఖర్చులు అంటే మీకు ఏ ఖర్చు గురించి చెప్పాలి చెప్పండి, నేను చెప్తా.
అంటే సంథింగ్ what ever sir, మీకు డైలీ రొటీన్ ఉంటాయి సార్ ఏదో ఒకటి.
నేను సిగరెట్ తాగను, మందు తాగను.
ఫ్యామిలీకి ఫ్యామిలీ సార్, ఫ్యామిలీకి ఉంటాయి కదా సార్.
అంటే ఏంది అంటే మీరు క్లారిటీగా అడిగితే క్లారిటీగా చెప్తా.
ఇప్పుడు ఏమన్నా మీకు కావాలన్నా కానీ ఇంటికి రేషన్ కానీ what ever ఇంకా ఉంటాయి కదా సార్, వాటికి ఖర్చు ఎట్లా సార్? మీరు దాన్ని ఎలా మీరు మేనేజ్ చేస్తున్నారు సార్?
అంటే రేషన్ అంటే నాకు రేషన్ కార్డు ఉంది, రేషన్ తెచ్చుకుంటా, బియ్యం ఫ్రీ ఉంది. నెక్స్ట్?
దానికి డబ్బులు ఇవ్వాలి కదా సార్ కొద్దిగా.
లేదు లేదు, నాకు డబ్బులు ఇచ్చే అవసరం లేదు. రేషన్ కార్డు చూపిస్తే ఇచ్చేస్తారు, ఓన్లీ బయోమెట్రిక్.
ఏలు ముద్ద.
ఎన్ని రోజుల నుంచి ఖాళీగా ఉన్నారు సార్?
నేను దగ్గర దగ్గర 8 మంత్స్, 8 నెల.
జాబ్లెస్ సార్. 8 మంత్స్ నుంచి మీరు ఖాళీగా ఉంటే ఎలా సార్? నాకు అర్థం కావడం లేదు.
ఇప్పుడు ఒక విషయం చెప్పాలండి. యాక్చువల్లీ నాకు కోపం ఎక్కువ.
సార్.
నాకు ఏమంటే ఎవరైనా ఏమన్నా అంటే నేను ఫస్ట్ కాలు లేపుతా, చేయి లేపా. దానివల్ల నా ఉద్యోగం అనేది పోతున్నాయి, జాబ్ అనేది పోతున్నాయి. రీసెంట్లీ మేనేజర్ని కొట్టినా నేను.
అలా చేసుకుంటే ఎట్లా సార్ మీరు? మీ జాబ్ లేకపోతే ఇబ్బంది కదా సార్.
అది ఏం చేద్దాం, అది నాకు నా కోపం ఎంత కంట్రోల్ చేద్దామంటే కోపం కంట్రోల్ కావట్లేదు నాకు. ఏం చేయాలి నేను? ఏమన్నా మీ దగ్గర ఏమన్నా సొల్యూషన్ ఉంటే చెప్పండి.
సార్ అలా కాదు సార్, ఇప్పుడు జాబ్ లేకపోతే కష్టం కదా సార్ మనిషికి.
నేను యాక్చువల్లీ నా క్వాలిఫికేషన్ ఉన్న దానికి నేను జాబ్ సెర్చ్ చేస్తున్నాను. నా జాబ్ రాగానే ఇచ్చేస్తాను. కాకపోతే నేను సెటిల్ చేపిస్తాను మీ అమౌంట్, సరేనా?
సెటిల్మెంట్ చేసుకుంటే మీకే ఫర్దర్ ఫ్యూచర్ ఇబ్బంది కదా సార్.
అంటే నార్మల్లీ నా సివిల్ అనేది ఆల్రెడీ సూసైడ్ అండి, చచ్చిపోయింది, అది లేదు.
అదే సార్, ఇది చేసుకుంటే మరి మీకు ఇదే కదా సార్ మరి.
నేను ఇప్పుడు ఫ్యూచర్ గురించి కాదు కానీ నేను ఇప్పుడు ప్రజెంట్ నడిచే దాని గురించి ఆలోచిస్తున్నాను. ఇప్పుడు ఎలా నడిపించుకోవాలి, ఏం చేయాలి అని చూస్తున్నాను. ఆల్రెడీ నేను మీ టెలికాలర్, ఒక నిమిషం, మీ పేరేమన్నారు?
సార్ రాహుల్ సార్, రాహుల్
రాహుల్ గారు, మీ ఆల్రెడీ మీ టెలికాలర్కి నేను డైలీ చెప్తూనే ఉంటాను ఇప్పుడు మాట్లాడిన పర్సన్కే. ఎందుకంటే అతని వాయిస్ నేను గుర్తుపడతాను. మొన్న అతను ఏం చేసిందంటే మా ఫ్యామిలీలో ఒక అతని పేరు చెప్పి ఈయన ఎవరైతారు మీకు అని చెప్తున్నాడు ఆయన. నేను అన్నా ఇలాంటి మా ఫ్యామిలీలో ఒక పర్సన్ పేరు చెప్పి ఈయన నీకు ఏమవుతాడు, ఈయన నీకు తెలుసా అని అడిగిన అతను.
sir. Sorry.
అయితే నేను ఒకటే అన్నా, నువ్వు వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేస్తే ఇంకా నువ్వు లాస్ట్లో పడతావు.
Okay.
ఎందుకంటే నేను ఎస్కలేషన్ పెడతా, నీ ఏజెన్సీ ఏడుని తెలుసుకుంటా, ఇక దాని తర్వాత నేను ఏం చేయాలో చేస్తా అని చెప్పిన. అతనికి ఆల్రెడీ
మాది ఏజెన్సీ, మాది ఇక్కడ HFCL ఇక్కడ బ్యాంక్ నుంచి కాల్ చేస్తున్నాను సార్.
ఆవు బ్రదర్, ఆవు బ్రదర్, ఎందుకంటే కలెక్షన్ గురించి కొంచెం కొంచెం నాలెడ్జ్ నాకు కూడా ఉంది, కొంచెం కొంచెం. ఓకేనా?
ఓకే సార్.
ఆల్రెడీ మీ టెలికాలర్కి చెప్పా, నువ్వు ఒక్కసారి ట్రై చేసి చూడు, దాని తర్వాత నేనేం చేస్తా నేను చెప్తానని చెప్పా. అంటే కరెక్ట్ చెప్పాలంటే మీకు ఏ విధంగా చెప్పినా అంటే ఆ పర్సన్కి నువ్వు స్టార్ట్ చేయి, నేను ఎండ్ చేస్తా అన్న.
సరే సార్, కొద్దిగా ఏమనుకోకండి సార్, ఒక 2 డేస్ కావాలంటే నేను హోల్డ్ చేపిస్తాను. ఫర్దర్ మీరు ఏమైనా మీ ఫ్యామిలీ మెంబర్కు లేకుంటే ఎవరికో హెల్ప్ తీసుకొని కొద్దిగా క్లియర్ చేసుకోండి సార్.
నేను నేను చాలా ట్రై చేశానండి. మొత్తం ట్రై చేసిన తర్వాతనే మీకు ఇప్పుడు చెప్తున్నాను. ఈ మంత్ కాదు నెక్స్ట్ మంత్ నేను చూస్తాను, ఎక్కడి నుంచైనా చేసి నేను చేస్తా అన్న. ఏంటంటే ఒక విషయం చెప్పాలన్నా, నాకు తెలుసు మీ మీద ప్రెషర్ ఉంటుంది, మంత్ ఎండింగ్ నాకు తెలుసు. మీ ప్రెషర్ గురించి మీరు నాకు టైం గురించి చెప్తున్నారు, నాకు ఐడియా ఉంది దాని గురించి కూడా. ఓకే, మీ మేనేజరు మీ టీమ్ లీడర్ మీ మీద కూర్చొని ఉంటారు, ఏమైంది మీ టార్గెట్ కాలేదని, మీ ఇన్సెంటివ్స్ ఆగిపోతాయి, శాలరీ హోల్డ్ అయిపోతాయి.
అవన్నీ ఇన్సెంటివ్ అవన్నీ సార్, దాని గురించి
నాకు తెలుసు బ్రదర్, మీరు అందుకే 2 డేస్ నేను హోల్డ్లో పెడతాను ఆ విషయం ఎందుకు అన్నారు, దాని గురించి అన్నారు, లేకుంటే మీకు అన్నీ అవసరం ఉండదు అది. ఓకే,
సార్. మీకు ఫర్దర్ చెప్పాలంటే మాకు ఫస్ట్ ఉండే ఓ ఇన్సెంటివ్ కన్నా ఫస్ట్ ఇది క్లోజింగ్ అయితేనే మాకు పెద్ద తలనొప్పి వెళ్ళిపోతుంది సార్, ఓకేనా?
అవునా? అయితే మీకు ఒక విషయం చెప్పాలన్నా, యాక్చువల్లీ నిజంగా చెప్పాలంటే నాకు ఫండ్ ఇష్యూ ఉంది, ఇంకా నాకు జాబ్ లేదు, అందుకే నాకు ఇప్పుడు కొంచెం ప్రాబ్లం. లేకుంటే ఎన్ని మంత్స్ నుంచి కట్టుకుంటూ వచ్చినా నేను చూడండి మీరు ఆడ ఎందుకు లేకుంటే నేను ఒకవేళ కట్టొద్దు అనుకుంటే ఫస్ట్ మంత్ నుంచే నేను క్లోజ్ చేస్తుండే ఈఎంఐ. నేను కట్టను రా బాయ్, ఏం చేసుకుంటారో చేసుకుని నేను చూసుకుంటా, కోర్టు అయినా సరే నేను వచ్చి చూసుకుంటా అంటుండే.
సార్, ఓకే, మీరు చెప్పేది నాకు అర్థమవుతుంది సార్. నేను ఇంకొక వన్ డే లేకుంటే 2 డేస్ సార్ ఇది హోల్డ్ చేసుకుంటాను సార్, కొద్దిగా ట్రై చేయండి సార్ ఇంకోసారి.
నేను 100% అయితే not sure, కానీ నేను ట్రై చేస్తా. ఓకే,
ఓకే సార్, మరి ఎప్పుడు కాల్ చేయమంటారు చెప్పండి సార్.
మీరు నాకు మీ ఇష్టం, మీరు ఎనీ టైం కాల్ చేయండి, నేను మీకు రెస్పాన్స్ ఇస్తాను. ఎలాగ జాబ్ లేదు, రెస్పాన్స్ అయితే ఇస్తాను కదా మీకు. ఓకే,
సరే సార్, మరి మీకు రేపు ఒకసారి కాల్ చేస్తాను సార్, ఓకేనా?
చెయ్యండి, మీకు వీలున్నప్పుడు టైం ఉన్నప్పుడు నేను గుర్తొచ్చినప్పుడు మీరు కాల్ చేయండి, నేను మీకు రెస్పాన్స్ ఇస్తాను. లేకుంటే మీ పర్సనల్ నెంబర్ ఇవ్వండి, 5-5 నిమిషాలకి నేనే కాల్ బ్యాక్ చేస్తాను మీకు.
ఇంకొకటి సార్, ఇలా ఇప్పుడు టైం ఇచ్చానని చెప్పేసి మిస్యూజ్ చేసుకోకండి. రేపు ఒకసారి మీరు ఎంత ట్రై ఎంత అంత చేయండి సార్, ఓకేనా సార్?
హలో, నేను ఒక విషయం చెప్తాను, క్లారిటీగా చెప్తాను, ఫస్ట్ వినండి మీరు. నేను మిమ్మల్ని నేను టైం అడుగుతలేను, మీరు నాకు టైం ఇచ్చే అవసరం లేదు. నేను మీ దగ్గర టైం కన్జ్యూమ్ చేస్తున్నాను. మీరు ఈ భ్రమలో ఉండొద్దు, మీరు నాకు టైం ఇచ్చారు అని. ఓకే, ఆ భ్రమ మీరు ఉండొద్దు, ఆ భ్రమ అది చాలా తప్పది. నేను మీకు టైం ఇస్తున్నాను, మీరు నేను sir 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 మీరు వినండి, మీరు నాకు టైం కాదు, నేను మీకు టైం ఇస్తున్నా.
ఇది బ్రాహ్మణే ఇప్పుడు లేదు సార్ ఇప్పుడు. చెప్పండి చెప్పండి.
నేను అది చెప్తున్నా క్లారిటీగా, ఓకేనా?
మీరు మాకు ఇస్తున్నారా టైము?
నేను మీకు ఇస్తున్నాను టైం, మీరు నాకు కాదు. ఓకే, నేను చెప్తాను, నేను ఎప్పుడు పే చేస్తాను ఆ టైం వరకు మీరు వెయిట్ చేయాలి. లేకుంటే మీరు నాకు టైం ఇస్తున్నారు ఆఫ్టర్ కాదు కాదు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నాది అయిపోయిన తర్వాత మీరు మాట్లాడండి.
సార్ ఇప్పుడు
మీరు టైం ఇచ్చిన తర్వాత ఒకవేళ నేను పే చేయకపోతే మీరు ఏం చేస్తారు చెప్పండి? తెలుసు, మంచిగా తెలుసు.
సరే సార్, నేను కూడా ఫర్దర్ ఒక 1 day 2 days wait చేస్తాను సార్, ఓకేనా?
ఓకే,
తర్వాత ఇప్పుడు తర్వాత ఏదో అదేందో మూవ్ చేసుకుంటాను సార్, ఓకేనా?
మీరు ఫీల్డ్ ఎగ్జిక్యూటివ్ ఎఫ్ఓఎస్కి ఇస్తారా లేకుంటే వాళ్ళకి ఇస్తారా, అది మీ ఇష్టం.
సరే sir, okay sir, thank you.
Thank you. మీరు ఉంటే డిస్కనెక్ట్ చేస్తారా బ్రదర్? డిస్కనెక్ట్ చేస్తారా? నేను చేయాలనా? హలో, నేను డిస్కనెక్ట్ చేయమంటారా మీరు చేస్తారా అని అడుగుతున్నా నేను.
ఏం చేస్తారు సార్? ఏమన్నా చేసుకోండి సార్, మీ ఇష్టం.
అయ్యో, మీరు కోపడుతున్నారు, ఎందుకు కోపడుతున్నారు నాకు అర్థం కావట్లేదు. ఇది మీరు ఒక విషయం చెప్పాలన్నా, ఇది మన జాబ్ లాగానే చూసుకోవాలి కానీ పర్సనల్గా తీసుకోదు ఇది మీరు, ఓకేనా?
సరే సార్, ఇంక మీరు చెప్పినారు కదా మేము జాబ్ లాగానే చూస్తాము, పర్సనల్ లాగా తీసుకోము.
జాబ్ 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 లాగానే చూసుకుంటే మనము కొంచెము 2 అడుగులు మీదకి ఎక్కొచ్చు. కానీ కొన్ని విషయాలు పర్సనల్గా తీసుకుంటే కాని పని బ్రదర్ అది.
ఓకే, మీరు అర్థమవుతుందేమో నేను ఏం చెప్పాలనుకుంటున్నా మీకు అర్థమవుతుందేమో. ఓకే,
లేదు సార్, కొంచెం క్లియర్గా చెప్పండి ఏం చెప్పాలనుకుంటున్నారు.
నేను ఏం చెప్తున్నానంటే ప్రజెంట్ మీరు ఇప్పుడు ఆర్టీపీ మెన్షన్ చేయండి, రిఫ్యూజ్ టు పే.
ఆర్టీపీ mention చేసినా మళ్ళీ కాల్స్ వస్తున్నాయి మీకు.
మీరు కాల్ చేయండి బ్రదర్. మీరు నేను ఇప్పుడు ఫోన్ డిస్కనెక్ట్ చేసినాక మళ్ళీ కాల్ చేయండి, మళ్ళీ మాట్లాడతా, నాకు ప్రాబ్లం లేదు. Any time as you wish, మీరు ఎప్పుడు కాల్ చేసినా నేను రెస్పాన్స్ ఇస్తాను మీకు.
సరే sir.
ఓకే,
ఎప్పుడు చేసినా ఇస్తారా సార్?
100% ఇస్తాను. ఎనీ టైం మీరు మిడ్ నైట్ 12 o'clock call చేయండి, నేను రెస్పాన్స్ ఇస్తాను మీకు.
Midnight 12 o'clock call చేసినా రెస్పాన్స్ ఇస్తారా?
100% ఇస్తా.
సరే సార్, ఓకే, thank you.
కానీ అది మీ పర్సనల్ నెంబర్ ఉండాలి, అది మీ పర్సనల్ నెంబర్ ఉండాలి, ఈ నెంబర్ కాదు. మీరు వాడే ఫేక్ నెంబర్ ఉండదు. మీ వాడే మీరు ఎక్స్లైట్స్ యూజ్ చేస్తున్నారు కదా, మీరు ఎక్స్లైట్స్ నుంచి మాట్లాడుతున్నారు కదా, అంటే చెన్నై సర్వరా బెంగళూరు సర్వరా ఇప్పుడు మీరు యూజ్ చేసేది?
ఇదే చెన్నై సర్వరు,
ఇప్పుడు మీరు మాట్లాడే చెన్నై సర్వరా బెంగళూరు సర్వరా?
ఇండియా సార్ ఇది.
బ్రదర్ నేను ఏమంటున్నా, మీరు ఎనీ టైం కాల్ చేయండి, కానీ అది ఏంది మీ పర్సనల్ నెంబర్ ఉండాలి. ఓకే, మీరు కాల్ చేయండి, 100% మాట్లాడదాం. ఓకే, ఇంకేమన్నా?
ఏం లేదు సార్, చెప్పాలి మీరే.
ఇక మీరే చెప్పాలి. లంచ్ అయిపోయిందా?
లేదు సార్, ఇంకా పోతాం.
అవునా, ఓకే, మీరు లంచ్ చేసుకోండి, సరేనా? నేను ఎందుకంటే నేను కూడా లంచ్ చేసుకోవాలి, ఇంకా నేను కూడా లంచ్ చేసుకోలేదు. మీరు కొంచెం ఆర్టీపీ మెన్షన్ చేయండి. మీరు నాకు ఒకసారి ఫ్రైడే టచ్ చేయండి. అయినా మీరు ఎంత టచ్ చేసినా వేస్ట్ అండి, ఎందుకంటే నా దగ్గర ఇప్పుడు ఫండ్ లేదు కరెక్ట్ చెప్పాలంటే. నెక్స్ట్ మంత్ వరకు అయితే నేను ఏదో చేయగలుగుతాను. మీరు హోల్డ్లో పెట్టుకుంటే హోల్డ్లో పెట్టండి, లేకుంటే నెక్స్ట్ ఏజెన్సీకి ఫ్లో చేసుకోండి. అది మీ
సార్ ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా నా దగ్గర అయితే ఫండ్ లేదని, ఇంకా మేము మీ ఫైల్ మా దగ్గర పెట్టుకొని ప్రయోజనం లేదు. నేను ఒకసారి చెప్పి వద్దండి.
ప్రయోజనం లేదు అదే. అందుకే నేను అవును నాకు తెలుసు ఏం ఉపయోగం లేదు మీ దగ్గర పెట్టుకొని, అందుకే నేను క్లియర్గా చెప్పాను.
అందుకు మేము ఈ ఫైల్ ఏజెంట్ దగ్గర మూవ్ చేస్తాము, విత్ డిఆర్ఏ సర్టిఫైడ్తో ఆయన వస్తాడు అంటున్నా.
విత్ డిఆర్ఏ సర్టిఫై ఉన్న పర్సన్ని మీరు హ్యాండిల్ చేయండి, హ్యాండ్ ఓవర్ చేయండి, తర్వాత నేను చూసుకుంటాను.
ఓకే ఓకే సార్, ఆయన వస్తాడు.
ఓకే, ఆయన డిఆర్ఏ ఉండని నాన్ డిఆర్ఏ ఉండని నో ఇష్యూ, నాకు ఏం ప్రాబ్లం లేదు.
అదే సార్, అంటే మీరు ఇంతకుముందు కాల్ చేస్తే ఒకసారి చెప్పినారు, ఇప్పుడు ఒకవేళ మీరు ఏజెంట్ పంపించేలాగుంటే విత్ డిఆర్ఏ సర్టిఫికేట్తో మా ఇంటి దగ్గర పంపించండి అన్నారు.
Right, exactly exactly,
ఇప్పుడు with DRA సర్టిఫికేట్తోనే agent, with DRA certificate, ఆయన పనిచేస్తున్న employee ID with identity card మొత్తం మీ ఫైల్ తీసుకొని వస్తాడు ఆయన అంటున్నా.
right right right, okay okay, పంపించండి.
Okay sir, thank you sir Eshwar గారు. ఎప్పుడు Sir?
Thank you.
Sir ఇంకోటి ఏమంటే ఇప్పుడు ఒకవేళ ఈ 316 అనే అంటే విశ్వ అనే పేరుతో ఒక నంబర్ ఉంది సార్ ఇక్కడ,
నాదే, నా పేరే అది.
అది కూడా మీదేనా? ఆ నంబర్ కూడా కాల్ చేయొచ్చు కదా?
మీరు కాల్ చేయండి. మీకు ఒక విషయం తెలుసా? మీకు ఒక మాట చెప్పాలనా?
చెప్పండి.
నాకు కూడా తెలుసు అది,
అది నాకు తెలియదు సార్, ఒకసారి చెప్తారా ఎస్పీఎల్ అంటే తెలియదు.
నాకు తెలుస్తుందండి. మీరు ఆఫ్టర్ 12 తర్వాత మీ పర్సనల్ నెంబర్కి కాల్ చేయండి, నేను చెప్తాను. అంతా ఎందుకండి, నాకు తెలిసిపోతుంది మీకు.
సరే సార్.
हेलो.
हेलो.
हाँ जी, नमस्ते सर।
नमस्कार।
सर, क्या मेरी बात श्रीनाथ जी से हो रही है?
श्रीनाथ जी से बिल्कुल हो रही है। आप एक काम कर सकते हो?
जी सर।
थोड़ा मेरे को एक तेलुगु टेलीकॉलर से मेरे को बात कराइए ना, हिंदी में को तो बराबर नहीं आता है।
आपको तेलुगु में चाहिए सर बात?
तेलुगु में चाहिए।
जी जी सर, मैं करवाता हूँ।
करवा दीजिएगा।
హలో.
హలో.
హలో, శ్రీనాథ్ గారా సార్ మాట్లాడేది?
అవునండి, నేనే మాట్లాడుతున్నా. మీరు ఎవరండి?
సార్, ఇది HDFC bank నుంచి కాల్ చేస్తున్నాము. ఏం లేదు, క్రెడిట్ కార్డ్ది రీపేమెంట్ చేసేది ఉంది కదా, అది కన్ఫర్మ్ చేద్దామని చెప్పి. అంటే ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది, 38,000కు క్లోజ్ చేసుకోవచ్చు.
అవుట్ స్టాండింగ్ ఎంత ఉంది?
అవుట్ స్టాండింగ్ టోటల్గా వచ్చేసి ₹44,796 ఉంది.
అవునా? ఓకే.
మీకు ఈ 38,000కి క్లోజ్ చేయవచ్చు. కాకపోతే మీరు క్లోజ్ చేసిన 10 రోజులకి మీకు NOC వస్తుంది మీ రిజిస్టర్డ్ మెయిల్ ఐడికి.
యాక్చువల్లీ నాకు ఒక కొంచెం డీటెయిల్స్ కావాలి నాకు.
చెప్పండి, అడగండి సార్.
పాజ్ ఎంత ఉంది?
పాస్ ఒక్క నిమిషం సార్, చెక్ చేస్తున్నాను సార్.
చెప్పండి.
POS amount sir, POS amount ఇక్కడ మాకు రిఫ్లెక్ట్ అవ్వలేదు.
Okay okay.
నేను కావాలంటే మీకు కార్డ్ నెంబర్ది లాస్ట్ 4 డిజిట్స్ నెంబర్ చెప్తాను, మీరు ఒకసారి నియరెస్ట్ బ్రాంచ్లో కనుక్కున్నా సరిపోతుంది.
పాజ్ ఇప్పుడు అంటే ఓకే, నాది కార్డ్ లిమిట్ ఎంత ఉంది చెప్పగలుగుతారా మీరు?
అది కూడా ఎగ్జాక్ట్లీ చెప్పలేము సార్.
అయ్యా, మీ దగ్గర ఏజెన్సీ మీ దగ్గర ఉంటుంది కదా, ఏజెన్సీలో టోటల్ డీటెయిల్స్ ఉంటుంది.
అది లేదు సార్, లేదు సార్.
అదేంది?
లైక్ మాకు లైక్ ఆఫర్ నడుస్తుంది మాత్రమే కస్టమర్కి ఇన్ఫార్మ్ చేయాలి, ఇంటిమేట్ చేయాలి అని చెప్పి మాత్రమే చెప్పారు. సో అదే మేము చేస్తున్నాము. So like card number last 4 numbers వచ్చేసి 7383.
అంతేనా?
So ఇదొక ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు.
okay.
At the same time offer ఎంత అవుట్ స్టాండింగ్ ఉంది, ఎంతకు ఆఫర్, ఎంతకి క్లోజ్ చేయొచ్చు ఆఫర్, అది కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికే మేము కాల్ చేసాం సార్.
అవునా?
సో అది మీ ఇష్టం, ఇంకా మీ కాల్, మీరు ఎప్పుడు వరకు క్లోజ్ చేయాలనుకుంటున్నారో మీ ఇష్టం. కానీ ఇప్పుడు సార్
నేను యాక్చువల్లీ నేను సెటిల్మెంట్ చేద్దాం అనుకుంటున్నాను. తక్కువలో తక్కువ మీరు ఎంత ఇవ్వగలుగుతారో అది నాకు చెప్తే దాన్ని బట్టి మనం మాట్లాడదాం.
సెటిల్మెంటా?
నేను డైరెక్ట్ సెటిల్మెంట్కి వెళ్తాను నేను.
ఒక్క నిమిషం.
మళ్ళీ ఒక నిమిషము. మర్చిపోరా.
అంటే మీరు సెటిల్మెంట్ అన్నారు కదా సార్, అది ఒకసారి మా సుపీరియర్ వాళ్ళతో కనుక్కొని మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పి.
మీ వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళతోనే మాట్లాడతా డైరెక్ట్ నేను.
వాళ్ళకి తెలుగు రాదు సార్, అదే కదా బాధ.
అయ్యో, సరే.
Hello sir, 19,015 rupees పడుతుంది సార్ సెటిల్మెంట్ మీకు.
19,000కా? నేను
19,015 రూపీస్.
నేను ఒక మాట చెప్పాలండి, మీది కాదు నాది కాదు.
సార్ అట్లా నేనేం చెప్పలేను సార్, ఫైనల్ ఆఫర్ ఎంతవరకు సార్?
నేను ఫైనల్ ఒక అమౌంట్ చెప్తాను, మీరు అడగండి అవుతుందా లేదా, అయితే చేపిద్దాం, లేకుంటే లైట్. ఓకే, నేను చెప్తున్నా నా అమౌంట్ 6,500.
ఓకే, ఎంత? నేను రిక్వెస్ట్ చేయగలుగుతాను కానీ నేను కన్ఫామ్గా చెప్పలేను సార్.
సరే, మీరైతే 6,000కి పెట్టండి, 6,000కి పెట్టండి.
అంటే
ఒకవేళ అయిపోతే ఈ మంత్లోనే చేపించేస్తాను.
సార్ యాక్చువల్లీ ఏంటంటే కస్టమర్కి 6,000కి క్లోజ్ చేయడానికి రెడీగా ఉన్నారు అని చెప్పి మేము టికెట్ రైజ్ చేస్తాము. సో ఒకవేళ వాళ్ళు బ్యాంక్ సైడ్ నుంచి అప్రూవల్ వచ్చింది అనుకోండి, నేను మీకు అప్డేట్ ఇస్తాను.
మీ 100%
ఒకవేళ మీకు అప్డేట్ ఇస్తాను.
100.
ఒకవేళ బ్యాంక్ సైడ్ నుంచి రిజెక్ట్ చేశారంటే అది కూడా మీకు ఫోన్ చేసి చెప్తాను సార్, ఇట్లా 6,000కి ఒప్పుకోవట్లేరు, మరి మీరు లైక్ ఎప్పటి వరకు క్లోజ్ చేయాలో అది మీరు ఒకసారి నాకు కన్ఫర్మేషన్ ఇస్తే సరిపోతుంది.
Okay okay, done.
సరే సార్, మంచిది, thank you.
Okay, thank you.